గీతా గారి దగ్గరికి చాలా రోజుల తర్వాత వచ్చానండి. గీతా గారి దగ్గర ఓన్లీ ప్యూర్ కంచిపట్టు చీరలే ఉంటాయి. Daily wear saris, fancy saris అలా ఉండవు. కంచిపట్టు చీరలు వీవర్స్ దగ్గర నుండి డైరెక్ట్గా తీసుకొస్తారనమాట. శారీస్ ఒక్కసారి ఎక్కువ వచ్చినప్పుడు మనం వీడియో చేస్తూ ఉంటాం. అయితే వింటేజ్ కలెక్షన్ ఎక్కువగా రన్ అవుతుందని మరీ ఆర్డర్ ఇచ్చి చేయించారంట. డార్క్ బ్లూకి మంచి డార్క్ చాక్లెట్ కలర్ కాంబినేషన్లో ఈ శారీ అండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీన్ థౌజండ్ పడుతుంది. అలాగే వింటేజ్ కలెక్షన్లో డిఫరెంట్గా కావాలి అని ఆర్డర్ ఇస్తే ఇది చేయించారంట. శారీ అంతా ఇలా వస్తుందన్నమాట. ఇదిగోండి, ఇది శారీ, కంప్లీట్ శారీ లుక్. దీనికి పళ్ళు ఇలా వస్తుంది.
పళ్ళు
ఇది బ్లౌజ్ అన్నమాట. బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చారు. మనం ఏదైనా వర్క్ చేయించుకున్నా చేయించుకోవచ్చు, లేదా ప్లెయిన్ బ్లౌజ్కైనా వెళ్ళొచ్చు. చాలా డిఫరెంట్గా ఉంది. ఈ శారీ కాస్ట్ ఏంటి?
Sixteen thousand five hundred.
Sixteen thousand. అలాగే ఫిఫ్టీన్ థౌజండ్లో వింటేజ్లో ఇదొక కలర్ కాంబినేషన్. ఇట్లా శారీస్ చాలా బాగున్నాయండి. కంప్లీట్గా వీడియోలో ట్వంటీ ఫోర్ శారీస్ అంతే, ఓన్లీ ట్వంటీ ఫోర్ శారీస్ చూపించాం. అది కూడా ఒక శారీకి ఒకటి సంబంధం లేకుండా డిఫరెంట్ కలెక్షన్ అనమాట. ఆ వీడియోని మీరు ఫాలో అయిపోవాలి అంటే కింద లింక్ ఇచ్చాను, ఒకసారి క్లిక్ చేయండి. సూపర్ కలెక్షన్, అన్ని రీజనబుల్ రేట్స్లో ఉన్నాయి. చలో మరి, బాయ్.